సింహాచలంలో జరిగిన గోడుకులు ప్రమాదంలో గాయపడిన వారిలో అరులోవకు చెందిన ఓ వ్యక్తి నిమ్స్ లో చికిత్స పొందుతున్నారు ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు ఈ ఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన బాధితుడు ప్రవీణ్ తో పాటు ఆయనకు చికిత్స అందిస్తున్న విమ్స్ డైరెక్టర్ డాక్టర్ రాంబాబుతో ముఖాముఖి సింహాచలం శ్రీ లక్ష్మీ దర్శనం కోసం ఇవాళ చేదు అనుభవం ఎదురైంది ఎప్పుడంటే గతంలో ఎప్పుడూ సింహాచలం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక గోడ కూలి చంద్రనోత్సవం రోజున ఏడు మంది స్పాట్లో చనిపోవడం జరిగింది కొంతమంది గాయపడ్డారు ఆ గాయపడిన వాళ్ళు ఆ ఈ అరలోవ ప్రాంతానికి చెందిన వ్యక్తి మనతో ఉన్నారు మీ మీ పేరు చెప్పండి మీరు ఎన్నికలు ప్రవీణ్ నా పేరు పైల ప్రవీణ్ కుమార్ నేను తెల్లవారి ఒంటి గంటల నాకు బయలుదేరాను కొండపైకి వెళ్ళేసరికి రెండున్నర అయింది రెండు గంటలకి వర్షం పడ్డం స్టార్ట్ అయింది కిందన అదే వర్షంలో పైకి వెళ్తుండ బస్సులు వెళ్దాం వెళ్ళేసరికి లైన్లో మూడు లైన్ టికెట్ స్కాన్ చేయించుకొని పైకి వెళ్దాం దగ్గర ఇంకొక పది నిమిషాలు ఇంకో ఐదు పది నిమిషాల్లో దర్శనం దగ్గరలోకి అనగా గోడ ఒకసారిగా కూలిపోయి రాయలనేవి బాగా నాకు తగిలేసాయి పక్కం గట్టిగా ఇస్తే కానీ గేట్ ఓపెన్ చేయడానికి ఎవరు కూడా ఏ ఎన్ని గంటలకు జరిగి ఉంటుంది మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు అక్కడ అది కరెక్ట్ గా పవర్ తక్కు లైన్ లోకి ఎంటర్ అయ్యాం మూడు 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 నుంచి మూడు మధ్యలో జరిగింది క్యూ లైన్ మొత్తం నిండిపోయింది నిండిపోయి ఉంది ఏం జరిగింది ఆ కూడా అంతంగా అంటే ఫ్లెక్సీ ఒకసారిగా ఎగిరితే గాలి వల్ల కదా ఎగురుతుందేమో అనుకున్నా అది ఒకసారిగా ఫ్లెక్సీతో తో పాటు రాయిలు అన్ని వచ్చి కలిసి రెండు పైపుల మధ్యలో ఉండిపోయాను నేను ఆ పైపు మధ్యలో ఉండిపోయినా రావడం కూడా చాలా ఇబ్బంది అయిపోయింది నాకు ఇప్పుడు ఈ ఈ స్కాన్ చేయించుకున్నారు కదా స్కాన్ చేయించుకున్న తర్వాత ఎప్పుడు టికెట్లు కొనుక్కున్నారు ఏ రకంగా ఈ స్కానింగ్ జరిగి పైకి పైకి వెళ్ళాలి ఆర్టీసీ బస్ లో పైకి వెళ్ళాం స్కానింగ్ కింద బస్ దిగిన ఎంట్రన్స్ లో స్కానింగ్ లైన్ త్రీ హండ్రెడ్ లైన్ లో స్కానింగ్ చేసి పైకి స్టెప్ బై స్టెప్ బై లైన్ వెళ్ళాం పైకి పైకి వెళ్ళిన తర్వాత మాకు ఇంకా సరే ఇంకా దగ్గర దగ్గరలోకి వస్తున్నాం అనగా ఇంకా దర్శనం ఇంకా పావు గంట ఇరవై నిమిషాలు టైం పడుతుందని మధ్యలో మాత్రం గోడ కూలిపోయింది ఏం జరుగుతుందో కూడా ఏమేమి పరిస్థితి అయిపోయింది అప్పుడు మాకు ప్రశాంతంగా ఉంది కదా వాతావరణం హఠాత్తుగా గాలి వచ్చింది గాలి అంటే ఈ వర్షం వాటర్ కి గోడని బాగా కూలిపోయింది ఆ వాటర్ ఒకేసారి రావడంతో ఈ గోడ ఫ్లోటింగ్ తట్టుకోలేక గోడని సైడ్స్ కొట్టేసి గోడని పడిపోయింది కదా ప్రజల మీద ఎంతమంది ఉంటారు క్యూలో మీకంటే ముందు నాకంటే ముందు దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ పైన ఉంటారు అందులో ఓల్డ్ ఏజ్ పిల్లలు ముసరాలు కూడా ఉన్నారు చాలా మంది ఉన్నారు అమ్మాయి లేడీస్ గానీ మామూలు అందరూ ఉన్నారు కూడా చాలా మంది వైద్యం ఇప్పుడు ఏం జరిగిందని చెప్పారు వైద్యం వైద్యులు చెక్ చేసి బాగానే ఉంది అన్నారు ప్రజెంట్ సైడ్ రైట్ సైడ్ మాత్రం బాగా ఇబ్బందిగా ఇబ్బంది పడుతుంది పడుకోవడం చాలా ఇబ్బంది పడుతుంది దీనికి సంబంధించి వైద్యులకు సంబంధించి విమ్స్ డైరెక్టర్ రాంబాబు గారు ప్రస్తుతం అవుతున్నారు రాంబాబు గారు ఇప్పుడు ఈ గాయపడిన ఈ వ్యక్తికి ఏ రకమైన చికిత్స అందుతుంది ఏ రకంగా మీరు ఆయనకి ఏం జరిగిందని మీరు గుర్తించారు సింహాచలం చందనోత్సవ దర్శనానికి వచ్చినటువంటి ప్రవీణ్ కుమార్ అనే ముప్పై సంవత్సరాల యువకుడు గాయాలతో బిమ్స్ హాస్పిటల్కి ఉదయాన్నే రావడం జరిగింది వారిని పరీక్షించిన మీదట ఎక్స్ రేలు స్కాన్స్ తీసిన తర్వాత కాలికి చిన్న గాయమైనట్టుగా తెలిసింది తర్వాత వారికి చిన్న ఫ్రాక్చర్ కూడా అవడం జరిగింది లోయర్ ఎండ్ ఆఫ్ ద ఫిబిలా దానికి పిఓపీ కూడా వేయడం జరిగింది వారికి ఒక చెస్ట్ ఎక్స్ రే తీయడం తర్వాత సిటీ అప్డమేను సిటీ బ్రెయిన్ కూడా తీయడం జరిగింది ఇవన్నీ కూడా నార్మల్ గా వచ్చాయి పేషెంట్ కి వైద్యం అందిస్తున్నాము పేషెంట్ కండిషన్ ఇప్పుడు ప్రస్తుతం స్టేబుల్ గా ఉంది పేషెంట్ ప్రస్తుతానికైతే నార్మల్ గా ఉన్నారు సర్జరీ అంటే సర్జరీ ఏమైనా అవసరం అవుతుందంట ప్రస్తుతానికైతే సర్జరీ ఆలోచించట్లేదు ఎందుకని అంటే సూచర్స్ అవి వేసాం కాబట్టి హీల్ అవ్వచ్చు అనుకుంటున్నాము గాయం పడడం అంటే బరువైన వస్తువు మీద పడిపోవడం వల్ల అంటే స్టోన్స్ అవి పిల్లట్స్ అవి పడ్డట్టుగా ఉన్నట్టున్నాయి తనకి సో దాని వల్ల ఈ గాయం జరిగింది ప్రస్తుతానికైతే మిగతా ఆర్గాన్స్ అన్నీ బాగానే ఉన్నాయి వైటల్స్ అన్ని స్టేబుల్ గా ఉన్నాయి పేషెంట్ని అబ్జర్వేషన్లో ఐసీలో ఉంచాం విశాఖ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఈ గాయపడిన బాధితుడికి చికిత్స అందుతుంది ఈ స్టేబుల్ గా ఉంది కండిషను పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నాం అనేసి వైద్యులు చెప్తున్నారు సినివాస్త కోర్మరాజు ఈటీవీ న్యూస్ విశాఖపట్నం